ఇప్పుడు కదా మీ గురుభక్తి విశేషములు వెల్లడి అయినవి.
ఇంకనూ సందేహించవేళ మహాత్మా, నా దురాత్ముల నామధేయము చెప్పు. జనకుడొక సాక్షి, అయిన భాస్కరుని సాక్షి, కులగురుని సాక్షి, జానకి లలన సాక్షి, శంకరుని సాక్షి, మీ పాద సాక్షిగా పంపి వడియంతు చెప్పుమా వాని పేరు.
సరే, నీ భక్తి విశేషములు ఇప్పుడు బాగా వెల్లడి అయినవి. రామచంద్ర, అమిత గర్వాంధుడగుచు అమ్మరయలేక ముందు మా విరోధికి నమస్కరించి ప్రాంతభవనాదు శక్తి హేళనమునర్చి అవమతిని గూర్చనాకు అవమతిని గూర్చనాకు అవమతిని గూర్చనాకు యయాతిరాజ్.
సెలవుని మీరు పొరబడచుటునా లేక నేను కలగన చుటినా?
నేను పొరబడును లేదు, నీవు కలగనడు లేదు. నిక్కముగా నిక్కముగా యయాతియే.
మహాత్మా, అమిత ధర్మాత్ముడైనా గురుదేవా, అమిత ధర్మాత్ముడైనా యయాతిరాజు ఏక తప్పున మీకు నికాకుతే రాజుడొకటేల మిమ్ము అవమానమనచే సత్వరము వచనము సౌలమేంద్ర.
రామచంద్ర, తాటకిని కొలవైనప్పుడు ఈ దాక్షయము గణింపలేదు. సూర్యవంశం ఎంత పవిత్రమైనదే కావచ్చు, క్షీరసాగరంలో కూడా అమృతంతో పాటు ఆలాహలం ఉద్భవింపలేదా? గుణదోషం ఉన్నప్పుడు కులమును గణించి క్షమింపవచ్చునా? స్వార్థ త్యాగముల పేరు మోసిన ప్రతిభావంతుడు రామభద్ర, అధర్మమును క్షమించి నీ కీర్తికి కలంకం ఆపాదించుకొనుకుము. దీర్ఘం ఆలోచించుము.
ఇది ఆ నేరము పాపము దారుణ నిదా నైశిష్యమున దృష్టి లోపించెను, లేక మృగా విహారమున మధ్య భ్రమణము సంభవించెను. కాకున్నా పరిమ సూర్యవంశ సంజాతుడును పరమ భాగవతోత్తముడును ప్రఖ్యాతి పరిపాలకుడు ఆ యయాతి తమ ఎడ మనస్ఫూర్తిగా ఇట్టి విపరీతమునకు పాల్పడు నా గురుదేవ. మహాత్మా, జీవకారుణ్యము వహించి యయాతిని క్షమింపుడు మహాత్మా, క్షమింపుడు గురుదేవ.
రామచంద్ర, ఇది నా తాపస జీవితములకే గొడ్డలి పెట్టు. నేనే అతన్ని శపింపగలను. రామరాజ్యమైన గౌరవం ఇచ్చి ధర్మము నాలుగు పాదములా పరిపాలించు సార్వభౌముడే ఈ అక్రమమునకు సక్రమ చర్య గైకొనునని ఆశించి నీ వద్దకు వచ్చినందులకు పరాభవం మీద ఇచ్చట ద్విగ్రీకృతముగా పరిభవింపబడొచ్చే. అవునా, కాల చక్రం ఎంత భిన్న రూపము దాల్చినది. నేటి చక్రవర్తి ఆనాటి ఆదర్శరాముడు కాడు. సత్యవాక్పాలనమున ప్రతిజ్ఞా పాలనం చే నెరవేర్చు నైష్ఠికుడు నేడు ప్రతిజ్ఞా బంధమును యుక్తి చే విముక్తి చేయ సంకల్పించుతున్నాడు. రామభద్ర, గురు యాజ్య ధిక్కారమా ప్రతిజ్ఞా పాలనమా యోచించుకొనుము.
ఇందు ధర్మజ్ఞాని ఏమో నాకు అర్థమడును. కులగురులు వశిష్ఠుల వారిని సంప్రదించమనను వారును కూడా అభియోగమునకు సంబంధీకులైరే. సోదరులారా, నా హృదయమంతయు ఎదమిద్దమని చెప్పలేని కోటి చెప్ప నష్ట బాధాచకితమైనట్టు సంక్షోభించు. జీవకాన్యము వహించే యయాతిని క్షమింపు మహాత్మా.
క్షమింపజాల రామభద్ర, ప్రతిజ్ఞా పాలనమా గురుధిక్కారమా యోచించుకొనుము. అధర్మం క్షమించి నీవు నీ ధర్మాచరణకు కలంకం ఆపాదించుకొనుము. ఆదర్శ పద్ధతుడు కాకుము.
కాను మహాత్మా కాజాలను. ప్రతిజ్ఞా పాలనమున మా రఘువంశ ప్రతిష్టా గౌరవమును యథాతథముగా నిర్దిష్టముగా నిలుపుకున్న బాధ్యతను విస్మరపిడి రాముడు. ఏ దుర్ముహూర్త విశేషము, ఏ పూర్వజన్మ పాపమో తమ ఆచారబద్ధుడనై యయాతి శిక్షకు శపథము చేసి తిని అతడు భక్తగ్రేసుడైనను ప్రాణబాంధవుడైనను తుదకు ఈ విపరీత విపత్కర పరిణామముని నేను ఆత్మ బలిదానమనర్చవలసి వచ్చినను. ఆ భగవంతునిపై భారముంచి యయాతి శిక్షకు తీర్మానించుచున్నాను మహాత్మా.
ఆదర్శ సార్వభౌమ రఘురామ, ఇప్పుడు కదా నీవు పవిత్ర చరితుడవై ఈ విశ్వామిత్ర విఖ్యాతిని జగజ్జయమానవర్చితివి. శుభం భూయాత్. నేను పోయి వచ్చేదను. శుభం భూయాత్.
సోదరులారా.